ఫోకస్. అక్క చాలా ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేస్తుంది.
తడిచిపోయింది.
అదేలేండి, ఓకే. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే నా evening vlog అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా సాయంత్రం అంటే స్నాక్స్ ఉండాలి కదా. సో ఇదిగోండి, కార్న్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇదైతే స్వీట్ కార్న్లేండి, జస్ట్ స్టీమ్ చేసినా కూడా కుక్ అయిపోతుంది. మనం స్టీమ్ చేసుకున్నప్పుడు ఏంటంటే సాల్ట్ అది పట్టదు కదా, సో కొంచెం ఆ సాల్ట్ పట్టాలని చెప్పి జస్ట్ ఇలా కుక్ చేస్తున్నాను. కొంచెం వాటర్ పోసి దానిలో సాల్ట్ వేసుకుని జస్ట్ అలా కుక్ చేసుకుంటే చక్కగా సాల్ట్ కూడా పడుతుంది, తినేటప్పుడు మరింత రుచిగా ఉంటుందని చెప్పి ఇలా అయితే చేస్తున్నాను. స్వీట్ కార్న్ కాబట్టి ఎక్కువ వాటర్లో బాయిల్ చేయాల్సిన అవసరం ఉండదు. వాటర్ ఎక్కువ పోసేసి దానిలో బాయిల్ చేసి మిగిలిన వాటర్ పారబోసేసి అలా చేస్తే దానిలో ఉన్న మినరల్స్ అవి మనకు అందవు కదా. సో ఇలా కుక్ చేయాలనుకున్నప్పుడు జస్ట్ కొంచెం వాటర్ పోసుకుని కుక్ చేసుకుంటే ఆ వాటర్ అంతా ఎగిరేలోపు చక్కగా కుక్ అయిపోతుంది. That sweet corn కాబట్టి జస్ట్ 5 మినిట్స్ లోపే కుక్ అయిపోతుందిలేండి. ఆ సాల్ట్ పట్టాలి అని చెప్పి ఇలా కుక్ చేస్తున్నాను, లేదంటే స్టీమ్ చేస్తాను. ఇంక ఇవైతే ఇలా డైరెక్ట్ తినేయచ్చు, లేదు అనుకుంటే మనం మామూలుగా కార్న్ ఒలిచేసుకుని దాన్ని కొంచెం స్టీమ్ చేసుకుని బటర్ అది వేసుకుని అలా ఫ్రై చేసుకుని తిన్నా కూడా బాగుంటుంది. ఇంకా దీనికి ఏంటంటే అలా ఏం చేయను కదా, సో అందుకని కొంచెం సాల్ట్ పట్టాలని చెప్పి ఇలా అయితే కుక్ చేశాను. ఇంక ఇదిగోండి, కార్న్ అయితే కుక్ అయిపోయింది. చక్కగా ఎంత రుచిగా ఉందో. స్వీట్ కార్న్ కదా, ఒక పక్క తీపి, ఒక పక్క మనం సాల్ట్ వేస్తాం కదా, సో ఆ ఉప్పదనం చాలా రుచిగా ఉంది ఇట్లయితే కార్ను. ఇంకా అలా స్నాక్స్ పని అయితే అయిపోయిందండి. ఆ రోజు ఫ్రైడే అనమాట. సో మా చిన్న పాపకి మ్యూజిక్ క్లాస్ ఉంటుంది, తననైతే క్లాస్లో డ్రాప్ చేశాను. ఇంకా తనని డ్రాప్ చేశాక తన మ్యూజిక్ క్లాస్ పక్కన కొత్తగా ఇదిగోండి పికిల్ మార్ట్ అని పెట్టారు. చూడగానే మంచి అట్రాక్టివ్గా అనిపించింది. దట్టు అన్నపూర్ణమ్మ గారి ఫోటో పెట్టి పెట్టారనమాట. అసలు ఏంటో సరే చూద్దామని చెప్పి వచ్చాను. వచ్చి రాగానే నాకు ఇదిగోండి జాడీలు చూడగానే ఎంత ఇంప్రెసివ్గా అనిపించిందో. అబ్బా, పచ్చళ్ళన్నీ ఇలా జాడీల్లో చూసి ఎన్నాళ్ళు అయిపోయిందో అనిపించింది. అంటే మనం ఎక్కడ స్టోర్లో చూసినా ప్లాస్టిక్ డబ్బాల్లో వీటిల్లోనే తప్ప ఇలా ఈ జాడీల్లో చాలా అరుదుగా కనిపిస్తాయి కదా. ముందు నాకైతే దానికి చాలా బాగా అనిపించేసింది, ఇంకా వెంటనే తీసుకోవాలనిపించింది. సరే చూసాను ఏమున్నాయా అని చెప్పి. ఇంకా రెగ్యులర్ పికిల్స్ అయితే అంతగా ఏం తీసుకోనులేండి బయటవి. నాన్ వెజ్ పికిల్స్ చూద్దామని చెప్పి చూసాను. నేను ఇంట్లో చేద్దాం అనుకుంటున్నాను కానీ బట్ చేసినా మేము ఒక 1 వీక్ పాటు దాన్ని ఎంజాయ్ చేయగలం, తర్వాత ఏంటోగా అనిపిస్తుంది, అందుకని చెప్పి చేయట్లేదు. ఎప్పుడన్నా తినాలనిపిస్తే నాన్ వెజ్ పికిల్స్ బయటే తీసుకొస్తాము. సరే కొత్తగా పెట్టారు కదా వీళ్ళ దగ్గర ఎలా ఉంటుందా టేస్ట్ అని చెప్పి చికెను బోన్లెస్ను రొయ్యలు తీసుకుందామని చెప్పి అడిగాను. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే అని చెప్పొచ్చు, బట్ బాగుందిలేండి, టేస్ట్ కూడా బాగుంది.
కొత్తగా పెట్టారు కదా, బాగా మెయింటైన్ చేస్తున్నారు అనిపించింది. గ్రేవీతో పాటు పీసులు కూడా చక్కగా ఉన్నాయి. కొన్ని చోట్ల ఏంటంటే ఎక్కువ గ్రేవీ ఉంటుంది, పీసులు తక్కువ ఉంటాయి. బట్ వీళ్ళ దగ్గర పీసులు కూడా బాగున్నాయి. నాకైతే బాగా అనిపించింది, మళ్ళీ వెళ్ళొచ్చు అనిపించింది ఈ స్టోర్కి అయితే. సో ఇంకా తనని మ్యూజిక్ క్లాస్లో డ్రాప్ చేసి జస్ట్ విండో షాపింగ్ చేద్దామని వెళ్ళి ఇంకా ముందు ఈ జాడీలు చూసి బాగా ఇంప్రెస్ అయిపోయి ఇంకా షాపింగ్ అయితే చేశాను. ఎక్కువ కాదులేండి, జస్ట్ పావు కేజీ చికెన్ పచ్చడి, పావు కేజీ రొయ్యల పచ్చడి అనమాట, అంతే. రొయ్యల్లో కూడా రకాలు ఉన్నాయి, చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు అట్లా. అది మెనూ చూపించాను కదా, సో అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. ములక్కాడ పచ్చడి తెచ్చుకోవాలనిపించింది, ఇంకా అప్పుడైతే తీసుకురాలేదు, కానీ మళ్ళీ వెళ్ళైతే తీసుకురావాలి. ములక్కాడ పచ్చడి కూడా చాలా బాగుంటుంది కదా, నిలవ పచ్చడి. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇదిగోండి మా అమ్మాయి అయితే ఒక పార్సిల్ వచ్చింది, ఓపెన్ చేస్తుంది. ఇంకా తనది పెద్ద పాదం అనమాట. బయట ఫుట్వేర్ చాలా తక్కువగా దొరికిద్ది మా పెద్ద పాపకి. ఇంకా షూస్ అవి కూడా చూస్తూ ఉంది. సరే ఆన్లైన్లో అయితే కొంచెం మనకు ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి అమెజాన్లో బుక్ చేసుకుంది షూస్, ఏవో బాగా నచ్చాయని చెప్పి. ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా, మీషోలో షూస్ తెప్పించుకుంది, బాగాలేదు రిటర్న్ చేసేసామని చెప్పి. సో ఆ తర్వాత మళ్ళీ అమెజాన్లో వెతుక్కుంది, ఏవో నచ్చినాయి అని చెప్పి ఆర్డర్ పెట్టింది. ఒక పక్కన జోరు వర్షం బయట అయితే, అందులో కూడా పాప మా డెలివరీ పర్సన్ తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా రాగానే ఓపెన్ చేసేస్తుంది. చూస్తున్నారు కదా, క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. తను సేమ్ ఎక్స్పెక్ట్ చేసినట్టే వచ్చిందనమాట, అంటే పిక్స్లో ఉన్నట్టే ఉంది మనకి డెలివరీ అయ్యాక పీస్ కూడా. కాకపోతే సేమ్ ప్రాబ్లం, తనకైతే ఫిట్టింగ్ ఇష్యూ ఉందనమాట. ఫ్రంట్ వేళ్ళు అన్నవి కంప్రెస్ అయిపోతున్నాయంట. సో అక్కడ కొద్దిగా చిన్నగా అయిపోయింది, నేరోగా ఉండడం వల్ల తనకి అక్కడ ఫింగర్స్ అన్నీ పెయిన్ వచ్చేస్తున్నాయి. పాపం చాలా ఇష్టపడి తీసుకుంది, లాస్ట్ సైజు పెట్టింది, ఎట్లయినా ఇది సరిపోతుంది అనుకుని. బట్ ఇది కూడా కొంచెం జస్ట్ కొంచెం చిన్నగా అయింది. కాకపోతే ఫుట్వేర్ విషయంలో మనం అస్సలు కాంప్రమైజ్ అవ్వకూడదు కదా, ఎంత కంఫర్ట్ ఉంటే మనకు అంత బెస్ట్ ఫుట్వేర్ అయితే. That daily వేసుకునే అసలు కంపల్సరీ మనకి కంఫర్ట్ ఉండాలి. ఇంకా షూస్ అంటే చెప్పనే అక్కర్లేదు, మొత్తం క్లోజ్ అయిపోయి ఉంటుంది కాబట్టి లోపలంతా మనకి ఫ్రీగా ఉంది, కంఫర్ట్గా ఉంది అంటేనే షూ క్యారీ చేయాలి. మోడల్ మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ అది కూడా బాగుంది. బట్ ఇంకా తప్పలేదు, రిటర్న్ అయితే పెట్టేసాం. అది కూడా పాపం జోరున వర్షంలో అతను తెచ్చినందుకన్నా ఫిట్ అవుతుంది అనుకున్నాం, కానీ ఇంకా వెంటనే రిటర్న్ పెట్టేశాను. జస్ట్ ట్రయల్ వేసింది, ఇంకా అవ్వలేదు, సరే వెంటనే రిటర్న్ పెట్టేశాను. సో అలా డిసప్పాయింట్ అయిపోయింది మా పెద్ద పాప అయితే. ఇంకా మా వారేమో ఎందుకు ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకుని డిసప్పాయింట్ అవ్వటం, మన ఇదిని మూడుని ఇలా ఆఫ్ చేసుకోవడం, బయటే తీసుకుందురులే అని అన్నారు. సో ఇంకా అందుకని చెప్పి ఆన్లైన్ షాపింగ్కి అయితే ఫుల్ స్టాప్ పెట్టేసాం. మా వారేమో అమెజాన్ వాళ్ళని మీరే ఉద్ధరిస్తున్నట్టున్నారు, ఏదో ఒకటి కొంటూనే ఉన్నట్టున్నారు అని జోక్స్ వేస్తూ ఉన్నారు. కాకపోతే మనకు ఆన్లైన్ అనేసరికి ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో ఒకటికి 10 రకాలు చూడొచ్చు, ఏదో నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. దట్టు మనకి నచ్చకపోతే మళ్ళీ వెంటనే రిటర్న్ చేయొచ్చు అన్నట్టు ఉంటుంది. ఇంకా బయటకి వెళ్ళి చూడాలి, ఒక షాప్లో దొరకకపోతే మళ్ళీ 10 షాపులు తిరగాలి, అది కొంచెం టఫ్గా అనిపిస్తుంది. సో అందుకని కొన్ని చిన్న చిన్న థింగ్స్ మాత్రం ఆన్‌లైన్‌లో చూడటానికి ఇష్టపడతానులేండి. కాస్ట్ ఎక్కువ పెట్టేవి అలాంటివి అయితే బయటే తీసుకుంటాను. జస్ట్ క్యాజువల్స్ వరకు ఆన్‌లైన్ షాపింగ్ అలా చేస్తాను. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మేము సోఫా సెర్చింగ్‌లో ఉన్నామని చెప్పి. సో అక్కడికే వచ్చాము. ఇంకా అలా తిరుగుతూ ఉన్నాము. కుదిరినప్పుడల్లా మా వారికి మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను, ఒక పట్టాన నచ్చవు అంటే ఆయన ఏదన్నా కొనాలి అనుకుంటే 10 షాపులు చూసి 5 షాపుల్లో అంచనా వేసి 2 షాపుల్లో బేరం ఆడి ఒక షాప్లో ఫైనల్గా కొంటారనమాట. సో అట్లా 3-4 టైమ్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాం. అంటే అసలు ఎక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి మా సోఫా ఎక్స్చేంజ్లో ఇచ్చి తీసుకునేలాగా అనమాట. ఎందుకంటే మళ్ళీ దీన్ని మేము ఎక్కడికన్నా ట్రాష్ చేయాలంటే కొంచెం కష్టం కదా. సో అందుకని చెప్పి ఎక్స్చేంజ్ ఆఫర్స్ ఉన్న దగ్గరికి వెళ్ళి చూస్తున్నాము. మాకు దగ్గరలోనే పెట్టారు క్రౌన్ ఫర్నిచర్ అని, బాగానే ఉంది అక్కడ చూసాము. ఏంటంటే మెయిన్ మా లివింగ్ రూమ్ కొంచెం చిన్నగా ఉంటుంది. సో దానికి తగ్గట్టుగా ఉండాలి, మళ్ళీ ఓ హెవీ లుక్ అట్లా ఉండకూడదు, కొంచెం మినిమల్గా ఉండాలని చెప్పి చూస్తున్నాం అనమాట.
సోఫా కమ్ బెడ్ వస్తాయి కదండి, అవి ఉన్నాయా?
సో అట్లా ఒకటి నచ్చింది అక్కడ, జస్ట్ బేసిక్ మోడలే నచ్చింది.
సోఫా
కాకపోతే మా వారు అదే చెప్పాను కదా ఒక షాప్తో ఇది అవ్వరనమాట. అలా చూసి చూసి ఇంకా ఫైనల్గా డిసైడ్ చేస్తారు. ఇంకా స్టిల్ ఇప్పటికి కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదులేండి, ఇంకా చూస్తూనే ఉన్నాం. నాకైతే వుడెన్ది బాగుంది, తీసుకుందాం, క్లాస్గా ఉంటుంది, కొంచెం మనకి మెయింటెనెన్స్ కూడా ఈజీ ఉంటుంది అని చెప్పి అంటుంటే, మా వారికి ఏంటంటే వుడెన్వి పిల్లలు ఏమన్నా ఆడుకుంటున్నా చేసినా అటు ఇటు పడినా దెబ్బలు తగులుతాయని చెప్పి ఆయన వుడెన్ది ప్రిఫర్ చేయరు. మేము ఫస్ట్ తీసుకోవాలనుకున్నప్పుడు కూడా ఆయన సేమ్ అదే చెప్పారు. అప్పుడు చిన్నపిల్లలు, బట్ ఇప్పుడు కూడా ఆయనకి ఇంకా అదే భయం అనమాట. వీళ్ళు ఆడుకుంటే అటు ఇటు ఏమన్నా అయినా దానికి దెబ్బ తగులుతుంది, వుడ్ అయితే వద్దు అని చెప్పి. సో ఆయనకి అదైతే ఇష్టం లేదు. సో ఇలా కుషనింగ్ ఉండేలాగా కంఫర్ట్గా ఉండేవైతే బెటరు, పిల్లలు అటు ఇటు దూకినా అని చెప్పి. సో అలా కంఫర్ట్గా ఉండేవే చూస్తున్నాము. ఇంకా సోఫా అయితే ఫైనల్ అవ్వలేదు, దానికోసం అయితే అలా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా డిన్నర్ అయితే రొయ్యల పచ్చడిను చికెన్ పచ్చడి తెచ్చాం కదండి. సో వాటితోనే కానిచ్చేసాం యమ్మీ యమ్మీగా. అది క్యాప్చర్ చేశాను అనుకున్నాను, రికార్డ్ అయింది అనుకున్నాను, కానీ బట్ అది క్యాప్చర్ అవ్వలేదు. ఇంకా ఇప్పుడు రియలైజ్ అవుతున్నాను అనమాట. నేను అప్పుడు వెంటనే కూడా చెక్ చేసుకోలేదు. ఇప్పుడు వీడియో చూస్తుంటే ఆ బిట్ అయితే లేదు. కొన్నిసార్లు ఫోన్ మనకు అలా హ్యాండ్ ఇస్తూ ఉంటుంది కదా. సో ఆ రోజు డిన్నర్ అయితే చక్కగా యమ్మీగా చికెన్ పచ్చడి రొయ్యల పచ్చడితో అలా చేసాము. సో ఆ రోజు ఈవినింగ్ అలా గడిచిపోయింది. ఇంక ఇదైతే తర్వాత అండి, తర్వాత నెక్స్ట్ డే అనమాట. ఇంకా మన ఫ్యామిలీ మెంబరు నేను మా పిల్లలకి నువ్వుల లడ్డు పెడతాను అని చెప్పినప్పుడు మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో ఒక్కసారి షేర్ చేయండి అన్నారు. సో ఇంకా అవి అయిపోయాయి అనమాట, ప్రిపేర్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. సో అందుకని చెప్పి మీతో కూడా షేర్ చేద్దామని అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఈ నువ్వుల లడ్డు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారులేండి. అంటే వాటిలో మిక్సింగ్ అన్నవి డిఫరెంట్ డిఫరెంట్గా కలుపుతూ ఉంటారు కదా. నువ్వుల్లో పల్లీలు వేసి చేస్తారు, లేదంటే పుట్నాలు వేస్తారు, కొబ్బరి వేస్తారు, ఇట్లా రకరకాలుగా. నేనైతే ప్లెయిన్గానే చేస్తానండి. ఇంతకుముందు అయితే మిక్సీలో వేసి ఉండలు చుట్టేసి ఇచ్చేదాన్ని. అయితే నేను కొన్నాళ్ళ క్రితం ఒక వీడియో చూశాను.
ఒక ఆయన చెప్తూ ఉన్న వీడియో అనమాట. అంటే పిల్లలకి, యుక్త వయసు వచ్చిన పిల్లలకి ఫుడ్ ఎలా పెట్టాలి, ఎలా పెడితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, అంటే వాళ్ళ పీరియడ్స్ కానీ వాళ్ళ డైలీ లైఫ్ కానీ హెల్తీగా ఉండాలంటే ఏమేం ఫుడ్ పెట్టాలని చెప్పి ఆయన చెప్పారనమాట. దానిలో ఈ నువ్వుల లడ్డు కూడా ఒకటి. అయితే ఆయన చెప్పిన విధానం ఏంటంటే, జనరల్గా అందరూ మిక్సీలో వేసి పెట్టేస్తారు, అలా చేయొద్దమ్మా, మీకు ఓపిక ఉంటే చక్కగా రోట్లో దంచి పెట్టండి. ఎందుకంటే మిక్సీలో వేయటం వల్ల ఆ వేడికి ఆ నువ్వుల్లో ఉండే కొన్ని మంచి గుణాలు అయితే పోతాయి. సో అలా మనం రోట్లో దంచి పెడతాం వల్ల పిల్లలకి బలము అలాగే పోషకాలు పోకుండా ఉంటాయని చెప్పి చెప్పారు. సో ఓకే పర్లేదు, మనం ఇది చేయగలం కదా అని చెప్పి నేను ఇంక అప్పటి నుంచి ఈ రోలు కొన్నది కూడా అందుకే, పిల్లలకి నువ్వుల లడ్డూలు చేసి ఇవ్వటం కోసమే అనమాట. అన్ని రోట్లో అయితే చేసి పెట్టలేం కానీ కొన్ని మనం చేయగలిగిన వరకు అలా న్యాచురల్గా పెట్టాలని చెప్పి చూస్తాను. సో దానికోసం అనమాట ఇంకా రోట్లోనే చేస్తాను. ఎప్పటికప్పుడేలేండి, వీక్లో ఒకసారో లేదంటే వీక్లో 2 టైమ్స్ అట్లా జస్ట్ కొంచెం కొంచెం చేసి పెట్టేస్తాను ఒక 3 డేస్కి అట్లా. ఇంకెప్పుడు అయితే నేనైతే పచ్చి నువ్వులే చేస్తాను. అయితే మొన్న అమ్మ అంది వేయించి చెయ్యి ఇంకొంచెం మంచి స్మెల్ వస్తాయి అంది. సో అందుకని ఇక్కడ నువ్వులైతే వేయించుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా వేగిపోతాయిలేండి నువ్వులైతే. ఇంకా పక్కనైతే పల్లీలు వేయించుతున్నాను. మా వారేమో పల్లీ ఉండ చేయమన్నారనమాట. సో ఆయన కోసం పల్లీలుండ, పిల్లల కోసం నువ్వులుండ చేస్తున్నాను. ఇంకా వెన్నపూస ఉంది, అమ్మ వాళ్ళు తెచ్చింది ఇంకా కొంచెం. సో నెయ్యి అయిపోతే అది కూడా కరగబెడుతున్నాను ఒక పక్కన. జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే నువ్వులైతే ఫ్రై అయిపోతాయండి. మనకు అలా చిట్పట్ మనంగానే తెలిసిపోతుంది కదా. ఇంక ఇలా మనకి ఇన్స్టెంట్గా అంటే పాకం పట్టేవి కాకుండా డైరెక్ట్గా బెల్లం యాడ్ చేయాలనుకున్నప్పుడు నేనైతే ఇలాంటి బెల్లం వాడతాను. ఇందులో ఏంటంటే మనకి ఇసుక అది రాదు. వేరే మనకి కుందుల బెల్లం అనుకోండి, దానిలో ఇసుక ఉంటుంది. మనం పాకం పట్టేవనుకోండి అది కరిగాక వడగట్టి పాకం పడతాం కదా, సో అలాంటప్పుడు ఆ బెల్లం యూజ్ చేస్తాను. లేదు ఇలా డైరెక్ట్గా బెల్లం వాడుతున్నాం అనుకున్నప్పుడు ఈ బెల్లం వాడతాను అనమాట. సో ఈ ఉండల్లో జస్ట్ డైరెక్ట్ వేసి తొక్కేయటమే కదా, అందుకని చెప్పి ఆ బెల్లం అయితే తురిమి తీసుకున్నాను. ఇంకా నువ్వులైతే చల్లగా అయిపోయాయండి. ఇంకా రోట్లో వేసి దంచుకోవడమే. అదే మిక్సీలో వేస్తే 5 నిమిషాల్లో అయిపోవచ్చు. కాకపోతే నాకు ఆయన చెప్పాక పర్లేదు సరే నేను చేయగలను కదా, కొంత టైమే కదా అని చెప్పి నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. మిక్సీలో వేస్తే 5 నిమిషాలు, అదే రోట్లో దంచుకుంటే అరగంట అయితే పడుతుంది. కానీ బట్ ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, పిల్లలకి మనం కొంచెం హెల్తీగా న్యాచురల్గా పెడుతున్నాం అనుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ ముందు పడిన కష్టం కానీ అవన్నీ బలాదూరు అనిపిస్తాయి కదా. సో అట్లా ఇంకా చల్లారిన నువ్వులను అయితే రోట్లో వేసి దంచేసుకున్నాను. కొంచెం టైం ఎక్కువే పడుతుంది, దట్టు మాదేమో చిన్న రోలు కదా, చిందిపోతుంది. సో అందుకని చెప్పి స్లోగా దంచుకుంటూ ఉన్నాను. ఇంకా నువ్వులు నలిగాక బెల్లం కూడా వేసి దంచేసుకోవడమే. అది చక్కగా ఉండకట్టేలాగా బాగా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి. ఇంకా చేత్తో ఉండలు చుట్టేసుకోవడమే అంతే. ఇంక ఇందులో ఏమీ వేయనవసరం లేదండి, జస్ట్ బెల్లం నువ్వులు అంతే. పిల్లలకి చాలా మంచిది. ఈసారి అయితే కొంచెం పెద్ద సైజ్ చేశాను. ఎప్పుడు దీన్ని 2గా చేసేదాన్ని అనమాట. ఈసారి కొంచెం పెద్దగా అయింది సైజు.
చాలా మంచిదండి పిల్లలకి నువ్వులుండ మాత్రం. ప్రతిరోజు ఒకటి ఇస్తూ ఉంటుంటే చక్కగా వాళ్ళకి కాల్షియం అయితే సఫిషియెంట్గా ఉంటుంది. అలాగే నడువు నొప్పులు అవి కూడా రాకుండా ఉంటాయి. అలానే ఎక్కువ పెట్టకూడదండి, నువ్వులు చాలా వేడి, సో లిమిటెడ్గానే పెట్టాలి. నేనైతే ఇలా ఉండలు చేసి ఇస్తాను. ఇంకా వేరే ఏమైనా స్నాక్స్ చేసినా వాటిల్లో కూడా యూజ్ చేస్తాను. ఇవేమో పొటాటో ఫింగర్స్ అని చేస్తాను, సో వాటిల్లో వేస్తాను. చెక్కలు చేసినా లేదంటే రైస్ ఐటమ్స్ చేసినా అలా వీలైనంత వరకు నువ్వులైతే యాడ్ చేస్తూ ఉంటాను. ఒకసారి ఇలా ఉండలు చేసి పెట్టినా మిగిలిన టైంలో ఇలా ఏమన్నా వాటిల్లో వీటిల్లో వేస్తూ ఉంటాను. ఏదో ఒక రకంగా వాళ్ళకి అన్ని పోషకాలు అందాలని చెప్పి. మనకి నువ్వుల్లో ఎంత కాల్షియం అయితే ఉంటుందో మునగాకులో దానికి డబల్ ఉంటుందండి. సో మునగాకు కూడా పిల్లలకి రెగ్యులర్గా పెడుతూ ఉండండి వీలైనంత వరకు. పిల్లలకి ఏ కాల్షియం డెఫిషియన్సీ అన్నది రాదు, బోన్స్ అవి కూడా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.